Really thank all the dignitaries on I really thank all the dignitaries on the dais. ఈరోజు ఈ అకేషన్ కండక్ట్ చేయడానికి కారణం మా పూర్వ విద్యార్థి కె గుణ, మర్రిపాలెం. ఈ అబ్బాయి వచ్చిన 1.5 ఇయర్లోనే, ఇంటర్మీడియట్ జాయిన్ అయ్యి 1.5 ఇయర్లోనే జాబ్ను కొట్టి ఈరోజు అగ్నివీర్లో సికింద్రాబాద్లో ట్రైనింగ్ తీసుకొని జార్ఖండ్లో జాబ్ చేయడానికి వెళ్తున్నాడు. దాన్ని సత్కరించి అభినందించడం కోసమని కండక్ట్ చేసాం. ఈ మీటింగ్ ద్వారా మా కొత్తగా వచ్చిన విద్యార్థులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, కరెక్ట్గా మనం ప్రిపేర్ అయితే 1 ఇయర్లోనే జాబ్లోకి వెళ్ళొచ్చు. ఒక రోజుకు 1 అవర్ అట్లీస్ట్ దీని మీద ఫోకస్ పెట్టి జాబ్ కోసం ప్రిపేర్ అయితే 1 ఇయర్లో జాబ్ కొట్టడం పెద్ద కష్టమేం కాదు. సో మీకు ఒక గోల్ ఉండాలి, ఒక డ్రీమ్ ఓరియంటెడ్గా మనం కష్టపడితే ఖచ్చితంగా జాబ్లో ఉంటామని నేను మీ అందరికీ సజెషన్.
నా పేరు సత్యనారాయణ పోతల. ఈ కాలేజీలో ప్రిన్సిపల్గా పనిచేస్తున్నాను అకాడమీలో. మన అకాడమీ పెట్టి 5 సంవత్సరాలు కంప్లీట్ అయ్యిందండి. ఈ 5 సంవత్సరాల్లో వివిధ దళాల్లో ఆర్మీ, నేవీ, ఎయిర్ ఫోర్స్లో సుమారు 75 మంది వరకు ఉద్యోగాలు పొంది ఉన్నారు. మరి దానికోసం మా కాలేజీ తరఫున మేము చాలా మా స్టాఫ్ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజుల్లో ఉద్యోగం పొందాలంటే అంత ఈజీ అయితే కాదు. మార్నింగ్ 5 గంటల నుంచి సాయంకాలం 9 గంటల వరకు పనిచేస్తే కానీ ఉద్యోగం వెళ్ళే అవకాశాలు తక్కువనే ఉంటాయి. అందువల్ల మేము సపోర్ట్లో పెట్టి 5 సంవత్సరాలు అయినప్పటికీ కూడా 75 మందికి ఉద్యోగాలు ఇచ్చామంటే అది రేంజర్స్ డిఫెన్స్ అకాడమీ కొన్ని ఘనతని తెలియజేస్తున్నాం.
మంచిగా మీరు ఇంట్రెస్ట్ పెట్టి మంచిగా ప్రిపేర్ అవ్వండి. అదర్ యాక్టివిటీస్ మీద కాన్సన్ట్రేషన్ చేయకండి. తర్వాత ఫుడ్ పరంగా బాగుంటుంది, స్టడీ పరంగా బాగుంటుంది. మా తల్లిదండ్రులు ఫార్మర్సే. మన సార్ కూడా మంచిగా మనకి సపోర్ట్ చేస్తారు. మీరు దేనికైనా ఏవైనా అప్లై చేశారంటే సార్కి మీరు కాంటాక్ట్ చేస్తే మంచిగా సారు మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు దేనికైనా. మీరు దాన్ని టైం వేస్ట్ చేయకండి. మీరు ఏదైనా ఏజ్ లోపే మీరు దేనికైనా ప్రిపేర్ అవ్వండి. మీరు టైం వేస్ట్ చేసుకొని ఫస్ట్ ఇయర్లో ఫస్ట్ అటెంప్ట్ టోటల్గా కంప్లీట్ అయిపోయి, ఫస్ట్ అటెంప్టే కంప్లీట్ అయిపోయి ఇంటర్ ఫస్ట్. తర్వాత సెకండ్ ఇయర్లో
ఇప్పుడు ఎక్కడ చేస్తున్నారు? ఏ బెటాలియన్ చేస్తున్నారు?
నేను ఆగస్ట్ 13 నా ర్యాలీ అయింది వైజాగ్లో బీచ్ రోడ్లో. నాకు నెక్స్ట్ మంత్ మెరిట్ వచ్చింది. నేను అక్టోబర్ 26న రిపోర్టింగ్ ఇచ్చాను. నేను 7 మంత్స్ ట్రైనింగ్ కంప్లీట్ అయ్యింది. ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక నేను మొన్నే వచ్చాను. వచ్చి మన సారు ఎప్పుడూ అక్కడ ఉంటుండగా ఫోన్లే చేసి ఎలాగున్నావు, ఏం చేస్తున్నావు, ఎలా ఉంది ట్రైనింగ్ అని అడిగారు. బాగానే ఉంది సార్ అని చెప్పేవాడిని. నేను ఇక్కడికి వచ్చాక సార్ మళ్ళీ ఫోన్ చేసి ఏంటి బాబు ఎప్పుడు వస్తావో అడిగారు. వస్తాను సార్ అని చెప్పాను. తర్వాత మీరు రావడం. My name is Kannur Guna. నేను ఫస్ట్ ఇయర్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ ఇయర్లో నాకు జాబ్ వచ్చింది.
Don't make noise, please.
నేను మంచి తపనతో ప్రిపేర్ అయ్యాను. ఇక్కడ మన సార్స్ మంచిగా నాకు చెప్పేవారు. అది నేను మంచిగా కాన్సన్ట్రేట్ అయ్యి మైండ్గా ప్రిపేర్ అయ్యి మెంటలీగా నేను మైండ్ పెట్టి ఫస్ట్ అటెంప్ట్లో ఏదైనా మనం జాబ్ కొట్టాలి అని తపనతో నేను జాబ్ కొట్టాను.